ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంత్ అన్న, గంతకంత ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కటయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం ఆనరబుల్ సీఎం గారికి. మన ఊరికి, మన నియోజకవర్గానికి, మన తమ్ముళ్ళు, మన అన్నలు, మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన తల్లులు, మన తండ్రుల్ని ప్రత్యక్షంగా గ్రీట్ చేయడానికి, ఆనందాన్ని, ఆత్మీయత పంచుకోవడానికి ప్రజాపాలన ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే ఆనరబుల్ సీఎం గారు వచ్చి సర్పంచులతో, గౌరవనీయులైన సర్పంచులు, గౌరవనీయులైన ఉప సర్పంచులు, గౌరవనీయులైన వార్డు మెంబర్లతో మాట్లాడే సంప్రదాయం మొట్టమొదటి. అందరం లేచి నిలబడి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. ఇది ఒక గొప్ప పండుగ, అన్ని పండుగలు కలిసి వచ్చిన పండుగ. ఇది పల్లె పండుగ, గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్య పండుగ. ఆనరబుల్ సీఎం గారు మరి పల్లె నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ దాకానే కాదు.